హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు ఎంతో ఆశతో ఎదురు చూసే శుభవార్త వింటావమ్మా. నీ జీవితంలో శుభగడియలు ఆరంభమయ్యాయి. చూసిన వెంటనే నన్ను కానీ ఆ దుర్గమ్మ తల్లిని కానీ తాకు తల్లి అని మన బాబాగారు మన అందరి కోసం చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మన బాబాగారు మనందరి కోసం ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లో తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన బాబా పిలుపు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాము. ముందుగా అయితే బాబాగారు తగిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. బిడ్డ, నీ జీవితంలో శుభగడియలు ఆరంభమయ్యాయి. నీకైన జీవితం నిన్ను చేరబోతుంది. నీ జీవితంలో ప్రశాంతమైన వెలుగు వస్తుంది. కొత్త జీవితం అనుభవించబోతున్నావు. నమ్మకమేగా తల్లి జీవితం. భయం వదిలేసి ధైర్యం వెనకాలే వెళ్ళు. నీ కష్టకాలం ముగిసిందమ్మా. సోదర కాలం దాటి వచ్చేసావు తల్లి. నువ్వు వద్దు అన్న నిన్ను వదిలేసి వెళ్ళిన వారు నువ్వు కావాలి అని నిన్ను వెతుక్కుంటూ వస్తారు తల్లి. అదృష్టం నీకు కలగబోతుంది. ఇకపై అంతా నీకు సంతోషమేనమ్మా. నిన్ను కొన్ని రోజులుగా నెలలుగా వేధిస్తున్న సమస్యకి పరిష్కారం దొరకబోతుంది. నీ సమస్యకు తీరబోతుంది తల్లి. నా బిడ్డకి అన్నీ కలిసి వచ్చేలా నేను చేస్తాను. నీకు విజయం వచ్చేలాగా నేను చేస్తాను తల్లి. అద్భుతమైన మార్పు నీ జీవితంలో తప్పకుండా వస్తుందమ్మా. నువ్వు దేనికోసం అయితే ఎదురు చూస్తున్నావో ఆ అద్భుతం నీకు అందజేస్తాను. నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. నీ మంచి మనసుకి అంతా మంచి జరిపిస్తాను. నీకు తెలియని విషయం నీకు జరుగుతుంది. ఆశ్చర్య విషయం నీకు జరగబోతుంది తల్లి. నువ్వు ఏ కార్యం తలపెట్టినా అది మంచిగా సక్సెస్ అవుతుంది. నీకు ఇక మంచి కాలంగా మారింది అని నేను నీకు చెప్తున్నాను తల్లి. నిన్ను వేధిస్తున్న సమస్య నిన్ను వదిలి పారిపోతుంది. నువ్వు అనుకున్న విషయం ఈ నెలలోనే జరుగుతుంది తల్లి. నీవు కన్నీరు కార్చే రోజులు ఆగిపోయాయి తల్లి. నీకు కాలం కలిసి వచ్చి నీకు కావలసింది నీ వద్దకు వచ్చే సమయం ఆసన్నమైంది. సాయి తండ్రి నీ కోసం ఇప్పటి వరకు కూడా పనిచేస్తూనే ఉన్నారమ్మా. నిన్ను వదిలి వెళ్ళిన వారు వారికై వారు నీ వద్దకు వస్తారు తల్లి. నీకు దగ్గరలోనే వసంతకాలం రాబోతుందమ్మా.
నువ్వు అనుభవించిన కష్టాలు, దిగులు, బాధ అంతా తొలగిపోయి ఆనందంగా జీవించబోతున్నావు. సిరి సంపదలతో జీవించబోతున్నావు. ఆ నా ఆశీర్వాదం లభించిందమ్మా. అనుగ్రహంతో నువ్వు జీవించబోతున్నావు. ఆ కాలం నీకు ఇప్పుడే తెలుస్తుంది కదా. రాబోయే కాలమంతా కూడా నీకు బంగారు భవిష్యత్తుగా మారనున్నది. ఈ ఆవేదనంతా కూడా ముగిసిపోయింది అని గుర్తుంచుకో తల్లి. కొండంత సమస్య కూడా ఐసులా కరిగిపోతుందమ్మా. ఆ సమయంలో నువ్వు నా వద్దకు వస్తావు. వచ్చి ధన్యవాదాలు బాబా అని చెప్పుకుంటావు. ఇక నుంచి నీకు మంచి విషయాలు జరుగుతున్నాయి అని నీకు తెలుస్తుంది. నువ్వు గుర్తించగలుగుతావు. దీనివల్ల నీకు పట్టరాని సంతోషం కలుగుతుంది. రేపటి కోసం కాసుకున్న విజయాన్ని నిశ్చయంగా దీపం వెలుగులా నీ జీవితంలో ప్రకాశవంతంగా ఉండబోతుంది. నా కృప నీపై ఎప్పుడు ఉంటుంది. తీయని కాలం నీకు ఆరంభమైంది గుర్తుంచుకో. నీకు రాబోయే విజయవంతమైన కాలం నా చేతుల్లోనే పంపిస్తున్నాను అని గుర్తుపెట్టుకో తల్లి. సర్వ హక్కులు ఎంత నమ్మకంగా వింటావో అంత నమ్మకంతో నీకు మంచి జరుగుతుంది. ఇక లైఫ్లో భయం, దిగులు నీకు తెలియకుండా ముగిసిపోతాయి తల్లి. ఈ ప్రార్థనలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. నీకైన ఉద్యోగం నీ వద్దకు వస్తుంది. ఈ అవసరాలన్నీ పూర్తి చేసి నా ఆశీర్వాదం రోజు తీసుకొచ్చాను తల్లి. రేపటి నుండి అది జరగడం ఆరంభం కానుంది. ఇక నుండి నువ్వు అడిగిన కోరికలన్నీ తీరుస్తాను. నీకు రాబోయే కాలం మంచిగా ఉంటుందమ్మా. దిగులు బాధ వదిలేసే తల్లి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, ఎప్పుడు కూడా కన్నీరు పెట్టవద్దు తల్లి. పడ్డ కష్టం తీరిపోయింది అని చెప్తున్నాను కదా. కాలానికి ప్రకృతికి మార్పు ఉన్నప్పుడు నా బిడ్డవైన నీ జీవితానికి మార్పు రప్పించకుండా ఎలా ఉంటాను తల్లి? నీకు అనుకూలమైన మార్పులు వస్తాయని గుర్తుంచుకో. నీ జీవితాంతం నేను తోడుగా ఉంటాను. నీపై వచ్చే చెడులన్నీ కూడా ప్రాలదోలుతాను. ఇకపై ఎప్పుడు నీకు భయం అనేదే ఉండదు. ఎందుకు అంటే నీకు తోడుగా నీ సాయి తండ్రి నేను ఉన్నాను. నీకు అంతా మంచే జరుగుతుందమ్మా, మంచి మాత్రమే జరుగుతుంది. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఎల్లవేళలా నీ సాయి తండ్రి నీతోనే ఉంటాడు అని గుర్తుంచుకో. నీకు ప్రతి క్షణం కూడా ఆనందకరంగా ఉంటుందమ్మా. భయము దిగులు వదిలేసే నా మీద నమ్మకంతో ఉండు తల్లి మన బాబాగారు. బాబాగారిని తాకిన వారి గురించి అయితే బాబాగారు ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు దుర్గమ్మ తల్లి, దుర్గమ్మ తల్లిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో నీకు చాలా ముఖ్యమైన విషయం చెప్పాలి. నీ మీద నాకు చాలా కోపంగా ఉందమ్మా. ఎందుకు బాబా నా మీద నీకు అంత కోపం అనుకుంటున్నావా? అవునమ్మా, అన్ని రకాలుగా నీకు ధైర్యం చెప్తున్నా సరే మళ్ళీ నువ్వు మొదటికే వస్తున్నావమ్మా.
చాలా భయపడిపోతున్నావు, చాలా ఆందోళన పడిపోతున్నావు. నీకు ఎన్నో రకాలుగా సందేశాలను పంపిస్తున్నాను. ధైర్యంగా ఉండు, అంతా నేను చూసుకుంటాను అని చెప్పినా సరే అవన్నీ కూడా విననట్టే విని పెడచెవిన పెట్టేస్తున్నావు. నాకు ఈ బ్రతుకు వద్దు, బ్రతకాలని లేదు, ఈ బాధలు నేను భరలేకపోతున్నాను, ఈ కష్టాలు అనుభవించలేకపోతున్నాను అని నువ్వు చాలా ఆందోళన పడిపోయి భయపడిపోతున్నావమ్మా, చాలా బాధపడిపోతున్నావు తల్లి. నీకు నేను చెప్పేది ఎప్పుడో ఒకటే కదమ్మా, నువ్వు ఏ విషయంలోనైనా సరే భయపడవద్దు తల్లి. నీ వెనకాల నేను ఉంటున్నాను, నేను ఉంటున్నాను అని ఏది జరిగినా అలా చూస్తూ ఉండు. నీకు అంతా కూడా చివరికి మంచి జరుగుతుంది తల్లి. భగవంతుడు ఎప్పుడు నీకు అన్యాయం చేయడు అని ఎన్నో రకాలుగా నేను చెప్తున్నానమ్మా. నీకు ఎన్నో రకాలుగా ధైర్యాన్ని నూరిపోస్తున్నాను. కానీ నువ్వు అదేమీ కూడా పట్టించుకోకుండా నీ మనసును కంగారు పెట్టేసుకుంటున్నావు, ఆందోళనకి గురి చేస్తున్నావు, ఎక్కి ఎక్కి ఏడుస్తున్నావు, ఎంతో బాధపడిపోతున్నావు. నిద్రాహారాలు మానేసావు, తిండి తిప్పలు లేకుండా అదే ఆలోచనతోటి వచ్చిన కష్టం పోతుందా లేదా, ఈ సమస్య తీరుతుందా లేదా అనే భయంతో ఆందోళనతోటి ఉంటున్నావమ్మా. నేను చెప్పాను కదా తల్లి, ఇదంతా కూడా కర్మఫలమమ్మ, ఒక్కసారిగా మనతోటి పోదు కదా. ఇప్పుడు నీకు ఒక సమస్య వచ్చింది, సమస్య వచ్చిందంటేనే ఎలా పోతుందమ్మా? ఒకసారి ఆలోచించు. నేను కూడా ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తున్నానమ్మా. నీకు వచ్చిన కష్టం మామూలుది కాదు, పెద్ద కష్టమే. అయినా సరే నేను నీకు ధైర్యాన్ని ఇవ్వడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను. నీకు సందేశాలు కనిపిస్తూ ఉన్నాయి, వాటిని విని నువ్వు ధైర్యంగా ఉంటావు అని, నీకు మంచి జరుగుతుందని ఆలోచనతో ఉంటావు అని నీకు ధైర్యం మాటలు చెప్తున్నాను. అయినా కూడా నువ్వు వాటిని పట్టించుకోకుండా నీ మనసుని కష్టపెట్టేసుకుంటున్నావు, చాలా బాధపడిపోతున్నావు. నేను మళ్ళీ చెబుతున్నాను వినమ్మా, నీకు వచ్చిన కష్టం తొలగిపోతుంది. ఆ కష్టాలని తీసివేస్తున్నాను. నిన్ను చుట్టుముట్టిన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇన్నాళ్ళు కూడా ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలతో ఇబ్బంది పడ్డావు. నీ మనసు ఇలా కుంగిపోవడానికి గల కారణం నువ్వు పడిన కష్టాలని. నీ మనసు ఎంతో సున్నితమైపోయింది తల్లి. ఏ కష్టాన్ని కూడా నువ్వు భరించలేకపోతున్నావు. అది నాకు తెలుసమ్మా. అందుకే చెప్తున్నాను ధైర్యంగా ఉండాలి తల్లి అని. ఎందుకంటే నువ్వు ఎక్కువగా ఆందోళన పెట్టేసుకొని బాధపడిపోతే నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు తల్లి. అప్పుడు నీ కుటుంబం ఏమవుతుందో తెలుసుకున్నావా? నువ్వు నీ గురించే కాదు, నీ కుటుంబం గురించి, నీ బిడ్డల గురించి, వెనకాల ఉన్న నీ పెద్దల గురించి, ఇవన్నీ కూడా నువ్వు ఆలోచించాలి తల్లి. వాళ్ళందరూ కూడా బాగుండాలి అంటే ముందు నువ్వు బాగుండాలి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. మనోధైర్యం అనేది చాలా ముఖ్యం తల్లి. ఇవన్నీ నీలో ఉండి ధైర్యంగా ఉండి నీకు వచ్చిన కష్టాలతో పోరాడితే ఆ కష్టాలు పోతాయమ్మా. ఏదైనా సరే ఎదుర్కోవాలి. భయపడితే ప్రతిదీ కూడా భయపెడుతుంది. అదే నువ్వు ఎదుర్కొంటే ఆ కష్టాలు సమస్యలు నిన్ను చూసి పారిపోతాయి. నువ్వు ధైర్యంగా సంతోషంగా ఉంటేనే నీ కుటుంబ సభ్యులు కూడా ధైర్యంగా సంతోషంగా ఉంటారు తల్లి. నువ్వు దిగాలు పడిపోయి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు. నిన్ను చూసి నీ కుటుంబం వారు బాధపడుతున్నారు. నీ పెట్టెల పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు తల్లి. వారు ఏదైనా సరే నిన్ను చూసే నేర్చుకుంటారు. నువ్వు దిగాలుగా ఉంటే అమ్మ దిగాలుగా ఉంటుంది అని వారు కూడా దిగులుగా ఉంటారు. కాబట్టి తల్లి, వారి కోసమే తల్లి నువ్వు ఎంతో ధైర్యంగా ఉండాలని మనోధైర్యం తెచ్చుకోవాలి. బాబా ఉన్నాడులే, బాబా అంతా చూసుకుంటాడులే అని నువ్వు ధైర్యంగా ఉండాలమ్మా. నేను ఉన్నాను కదమ్మా, నీకు సహాయం చేయడం కోసమే నేను ఉన్నాను తల్లి. నాలుగు నీ పక్కనే ఉంటున్నాను, అది గ్రహించలేకపోతున్నావు తల్లి. నేను నీ పక్కన ఉండి నీకు వచ్చిన కష్టాన్ని కొంచెం కొంచెంగా తీసేస్తున్నానమ్మా. అది నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఇక నీ కష్టకాలం పూర్తయిపోయిందమ్మా. ఇక నువ్వు బాధపడవద్దు, భయపడవద్దు. ఎటువంటి చెడు ఆలోచనలు మనసులోకి రానివ్వద్దు. చనిపోవాలి అనే ఆలోచన తప్పకుండా రానివ్వద్దు తల్లి. కష్టాలు తొలగిపోయే సమయంలోనే కష్టం మరింత బాధిస్తుంది, ఎక్కువగా బాధ పెడుతుంది. అప్పుడే అనుకోవాలి, ఇంత బాధ అనుభవిస్తున్నాను అంటే అవి తొలగిపోతున్నాయని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నీది అదే పరిస్థితి అమ్మా. ఇప్పుడు నేను కష్టాలు బాధిస్తున్నాయి అంటే అవి తొలగిపోయే రోజు వచ్చిందమ్మా. కష్టకాలం పూర్తయిపోయింది. ఆనందమైన సంతోషకాలం నీకు ఆరంభమైంది తల్లి. నీ బ నీ బాబా తండ్రి నేను సాయినాథుడు కూడా ఎన్నడూ కూడా ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు. మనోధైర్యాన్ని పెంచుకో. నా జీవిత చరిత్ర పఠించు, నా విభూతిని ధరించు, నా నామస్మరణ చేయి తల్లి. ఇలా నువ్వు ప్రతి క్షణం కూడా ఉన్నావు అంటే నీలో ధైర్యం కలిగి ఏదైనా సరే నువ్వు పొందగలుగుతావు. నీ దేనినైనా సరే నువ్వు సాధించి కష్టాలు పొడగట్టుకునే మార్గాలు నీకు కనిపిస్తాయి. ఏమి చేయాలో ఏమి దిక్కు తోచటం లేదు అన్న సమయంలో నువ్వు ఏమీ చేయవద్దు తల్లి. నీ భారాన్నంతా కూడా నా పైన వేసి నువ్వు అలా కూర్చొని ఉండు తల్లి, అంతేనమ్మా. నా శరణాగతి పొందు, నా పాదాల వద్ద శరణు వేడుకో, అంతే తప్ప నువ్వేం చేయవద్దు. ఇది చేస్తే బాగుంటుందేమో, అది చేస్తే బాగుంటుందేమో అని నా ఆజ్ఞ లేకుండా ఏది చేయవద్దు తల్లి. నువ్వేమైనా చెయ్యాలి అన్న నా దగ్గర చీటీలు వేసుకొని చేయి తల్లి. దాని ద్వారా నీకు సమాధానం చెప్తాను తల్లి. ఇది చెయ్యి, మళ్ళా వద్దు అని నీకు సమాధానం ఇస్తాను. చెయ్యి అంటే చెయ్యి తల్లి, వద్దు అంటే మానేసి నిశ్చలంగా కూర్చో. మిగతాదంతా నేను చూసుకుంటానమ్మా. నీకు ఏం చేస్తే మంచి జరుగుతుందో అదే చేసి తీరుతాను తల్లి. ఇలా నా బిడ్డల జీవితాల్లో, నా భక్తుల జీవితంలో ఎంతోమందికి చేశానమ్మా. అటువంటి నా బిడ్డవైన నీకు ఎందుకు చేయకుండా ఉంటానో చెప్పు. నువ్వు నా బిడ్డనేనమ్మా. బాబా చెయ్యరేమో అని అనుమానం అస్సలు వద్దు, అపోహలు పెట్టుకోవద్దు. ధైర్యంగా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి ఉండు తల్లి. నీకు అంతా మంచి జరిగేలా నేను చూసుకుంటానమ్మా. చెప్పాను కదమ్మా, నీ కష్టకాలం పూర్తయిపోయింది అని. ఇక ఆనందాలు సంతోషాలు మాత్రమే నీ జీవితంలో ఉంటాయి. మీ బిడ్డల భవిష్యత్తు కూడా ఎంతో ఉన్నతంగా మాట్లాడుకో. వాళ్ళు మంచి స్థాయిలో ఉంటారు. వారు ఎలా ఉంటే జీవితం బాగుంటుందో అలా ఉండేలాగా నేను చేస్తాను. నువ్వేం బెంగ పెట్టుకోవద్దు. ఈ కష్టాల సమస్యలు చూసి భవిష్యత్తే లేదా అని భయపడిపోతున్నావు. ఇలాంటిది ఏది లేదమ్మా. కష్టాలు ఎప్పుడు కూడా శాశ్వతం కాదు తల్లి, తొలగిపోతాయి, వాటి సంతోషాలు వస్తాయి. ఒకటి గుర్తుపెట్టుకో, ధైర్యంగా ఉండమ్మా, సంతోషంగా ఉండు. ఈ బాబా ఉన్నాడు కదమ్మా, ఈ బాబా ఎందుకు అంతా నేను చూసుకుంటాను. మరి ఈ సందేశం విని సంతోషంగా ఉంటావు అని అనుకుంటున్నాను తల్లి. ఫ్రెండ్స్, దుర్గమ్మ తల్లిని వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఈరోజైతే మన బాబా గారు మనందరికీ ధైర్యం చెప్పడానికి మనం సందేశం అందించారు కదండి. ఈ సందేశం మీ అందరికీ కూడా ధైర్యం కలిగించింది అని, సంతోషం కలిగించింది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసం చెప్తారు కాబట్టి అంత మంచిగా జరుగుతుంది. ఓపిక సహనంతో కనుక ఉన్నట్లయితే. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.